Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే యాక్ట్రెస్ ఎవరంటే she's a beautiful actress and మెయిన్గా మిడిల్ క్లాస్ మెలోడీస్ అని చెప్పేసి అండ్ అలాగే భైరవ్ కోన ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డెన్ ఉన్నాయి. అంటే జానుతో మనందరి మనసులు దోచేసుకుని ఆ మూవీలో యాక్ట్ చేసిన వర్ష బొల్లమ్మ ఇప్పుడు మనతో పాటు ఉంది. అండ్ మాట్లాడేద్దాం. Hi Varsha,
Hi.
thanks for coming. ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. మీరు?
నేను చాలా చాలా బాగున్నాను. మిమ్మల్ని చూసేటప్పటికి
<laughs>
కొరియన్ స్టైల్లో ఇలా చెప్పాలనిపించింది.
Thank you.
Yeah, Telugu బాగా మాట్లాడుతున్నారుగా
మాట్లాడుతున్నా, బాగుందో లేదో మీరే చెప్పాలి.
మీరు? బాగా మాట్లాడుతున్నారు.
ఓకే.
ఆల్రెడీ డబ్బింగ్ కూడా చెప్పుకున్నారు.
యా, నేను ఫస్ట్ మూవీ నుంచి అన్ని మూవీస్కి నేనే డబ్బింగ్ చెప్పాను.
యా,
నాకు కొంచెం కష్టం డబ్బింగ్ అంటే, నాకు నచ్చదు, కానీ I try my best.
అంటే ఏ లాంగ్వేజ్లో అయితే మీరు ఎక్కువ ఈజీగా చెప్పగలుగుతారు? కన్నడలోనా లేకపోతే ఎట్లా?
No, నేను I think తెలుగులోనే it's comfortable నాకు తెలుగులో డబ్బింగ్ చెప్పడం. కానీ కొన్ని స్లాంగ్స్ ఉన్నప్పుడు కొంచెం
కొంచెం
కష్టంగా ఉంటుంది, కానీ I manage.
Okay.
I spend a lot of time dubbing. <chuckles>
And so me movies విషయానికి వచ్చేటప్పటికి జాను మీ లైఫ్లోనే ఒక డిఫరెంట్ ప్లేస్ అనేది కూడా సంపాదించుకుంది కదా.
Yeah, so 96 was what I did first తమిళ్లో yeah, 96.
Yeah, Telugu Jaanu and 96. Yeah,
So 96లో నేను చేసింది ఒక చిన్న, it was a very small role, కానీ మేబీ మూవీ అంత బాగుండింది. సో దానివల్ల నా క్యారెక్టర్కి కూడా అంత ఒక లవ్ వచ్చింది, దొరికింది. So I think it's only because the movie was so beautiful, because నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు.
okay.
Since it was a small role, I never thought people would actually notice. And చాలామంది నో రామ్ సార్ అండ్ ప్రభా ఏంటి ఒక్కరైతే బాగుంటుంది, అలాంటి చాలా ఏంటి థియరీస్ అన్ని వచ్చేటప్పుడు I was like really like, so it was a very surprising thing for me. నేను ఖచ్చితంగా ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే, అంటే ఫస్ట్ మూవీ తెలుగులో చూసి చూడంగానే సో ఆ మూవీ అనేది కూడా సంథింగ్ స్పెషల్గా ఉంటుంది కదా.
యా, కరెక్ట్.
అండ్ మూవీ అది బాక్స్ ఆఫీస్ దగ్గర అంత సక్సెస్ లేకపోవడం వల్ల so you felt any bad or నాకు కొంచెం అనిపించింది ఏదన్నా ఉందా?
ఆబ్వియస్లీ హ్యూమన్ బీయింగ్స్ కదా, లైక్ డెఫినెట్లీ any correct.
అంటే the first step అనేది బాగుండాలి అని మనం అనుకుంటాము.
కరెక్ట్. సో డెఫినెట్లీ because ఆ క్రూ కూడా చాలా యంగ్స్టర్స్ వర్క్ చేసాము, and very nice, like very sweet people who worked on the film. So మేము అందరం చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము ఆ టైంలో. But it didn't work. But people who watched it really liked the film. చాలా స్వీట్గా ఉంది, సాంగ్స్ బాగుంది. So that way it was not a bad thing. ఎవరు ఓ మూవీ బాగాలేదని చెప్పలేదు. For me that's a win, that's okay. But definitely ఆ టైంలో అయితే బాధ is
బాధ అయితే కలిగిందనమాట.
Yeah.
Okay. Then later మీకు తెలుగు నుంచి వచ్చిన ఆఫర్స్ కానీ, సో అంటే మీ విషయానికి వచ్చేటప్పటికి మేము వినింది ఏంటంటే వర్ష బొల్లమ్మ వెరీ చూజీగా వెళ్తారు. The character కానీ ఎవ్రీథింగ్ తనకు సెట్ అయ్యేది కానీ, సో చాలా చూజీగా ఉంటుంది, ఏది పడితే అది యాక్సెప్ట్ చెయ్యరు అని అంటారు.
Yeah.
Yeah, why, ఎందుకు అలాగా?
Like I said, I prefer quality over quantity.
Okay.
నేను ఇప్పుడు ఒక్క వన్ ఇయర్లో 3-4 మూవీస్ చేయాలని I personally I don't think, and I'm a very laid back person also. నాకు I'm not in that race that I have to do so many movies in like this year. I'm not like that. I'm very laid back and I want to do good films. చాలామంది మూవీ చూసి ఓ ఇది బాగుంది, we remember you అని ఒక ఇయర్లో 2 ఇయర్స్లో ఒక్క మూవీ కూడా వాళ్ళకి చాలా లైక్ హ్యాపీనెస్ ఇస్తే I'll be very happy with that. So yeah, that's why I'm very picky.
అంటే యూజువల్గా ఎవరైనా కానీ స్క్రీన్ మీద కనిపించగానే, అంటే ఒక మంచి హిట్స్కి రాగానే they will go for as a commercial హీరోయిన్గా కానీ, సో అలా యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. అలా మీకు ఆఫర్స్ వచ్చాయా?
Yeah, for sure.
But ఒప్పుకోకపోవడానికి రీజన్ ఏంటి అది?
There's so many things that like ఇప్పుడు if I'm not okay with a particular scene or particular like things in the film, I wouldn't do it. నాకు కంఫర్టబుల్ లేకుండా ఏదైనా ఉంటే I wouldn't do it because just because ఆ లీగ్ రీచ్ అవ్వాలి అని ఒక, I'm not like that. <laughs> So I know like I'm being too laid back, but it's okay.
okay.
Yeah.
అంటే మీరు మీ క్యారెక్టర్ కానీ లేకపోతే ఏదైనా ఇచ్చే క్యారెక్టర్ కానీ ఆ లిమిటేషన్స్ అనేది పెట్టుకుంటారా?
Limitations is not like that, but something that I'm not comfortable with. If like some costume I'm not comfortable with or some scene I'm not comfortable with, that like if it's too extremes ala. But otherwise no. Like I do good if it's very important in the film and it is like a ఊరికే కాదు, లైక్ ఊరికే ఓ ఇది ఇంపార్టెంట్ అని చెప్పి, not like that, genuinely very important in the film, then I do it. That's not an issue. Just ఊరికే పెట్టి ఇది ఇంపార్టెంట్ అని చెప్తే I'm like.
okay.
<laughs>
అంటే ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటుంది కదా, అరే 10 years of జర్నీలో మనము చేసిన మూవీస్ ఇది, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటున్న టైంలో అరే మనం ఇంకా కొంచెం వెనకలు ఉండిపోయామే అని ఎప్పుడైనా అనిపించిందా?
The fact that I've been here for so long and I'm still doing like good films, that is అదే చాలు నాకు.
Okay.
Because I think I'll keep doing good films for a long time.
Okay.
So that is good for me. Yeah.
అంటే మీకు ఏదైనా కనుక ఒక డ్రీమ్ రోల్ ఉంటుంది కదా, కొన్ని కొన్ని మూవీస్ చూసినప్పుడు చిన్నప్పటి నుంచి అయినా కానీ మనం పెరిగేటప్పుడు, సో అలాంటి వాటిలలో మీకు డ్రీమ్ రోల్ ఏంటి?
Yeah. Yeah. డ్రీమ్ రోల్ అంటే, so first I would maybe like Want to do like a psycho killer లాగా ఒక.
ఇది మిమ్మల్ని మేము అలా ఊహించుకుంటామా అసలు?
Yeah, that's the best part కదా, ఎవరు ఊహించరు.
Okay.
That's the best part. ఇప్పుడు ఒక సైకో కిల్లర్ ఉన్నారంటే ఫేస్లోనే రాసి ఉండదు కదా ఇది వీళ్ళు. Someone can be like the sweetest looking people, but they can be like really really bad. So don't judge a book by its cover.
okay. <laughs>
నేను బ్యాడ్ అని చెప్పట్లేదు, but I'm saying it'll be a nice thing when people are least expecting you to be like that.
okay.
So అది, అండ్ ఆల్సో మౌన రాగంలో Revathi ma'am role, that's like so nice, so beautiful. So I think, yeah, something like that.
కానీ అంటే మీ చేతిలో కత్తి అంటే మేము ఎక్స్‌పెక్ట్ చేయలేకపోతున్నాం. ఇమాజినేషన్ కూడా వద్దు అని అంటుంది తప్ప.
That is the best part. నేను like I want shock <laughs> people.
<laughs> Interview తర్వాత అంటే ఎవరైనా కానీ అలాంటి సైకో పాత్ర రాసుకుంటే I think they will contact you.
Yeah, they should.
అంటే మీలో నిజంగా సైకోయిజం ఉందా?
లేదు, I told I'm very like nice, kind person.
మిమ్మల్ని చూస్తేనే చాలా స్వీట్ అనిపించేస్తుంది.
Yeah, but ఒక యాక్టర్గా ఏదో ఒక డిఫరెంట్గా చేస్తే అది ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా.
కానీ ఎందుకో మీరు ఆ పాత్ర చేసినా కానీ చాలా పెద్ద హోంవర్క్ చేయాలేమో అనిపిస్తుంది.
Yeah, I'll have to. But I watch a lot of psycho, ఇలాంటి సైకో కిల్లర్స్ the ఏంటి డాక్యుమెంటరీస్, మూవీస్ అన్నీ నేను చూస్తుంటాను. I like watching and it's so scary.
అయినా కానీ చూస్తూ ఉంటాం.
చూస్తాను.
<laughs> యాహ్!
<laughs> యా,
అండ్ ప్రేక్షకులు మిమ్మల్ని ఓన్ చేసుకున్న మెయిన్‌గా మూవీ అంటే మిడిల్ క్లాస్ మెలోడీస్.
అవును.
యాహ్! అంటే బిఫోర్ that అంటే ఉన్న మూవీస్ వేరు. సో, తెలుగు ప్రేక్షకులు ఇంకా అంటే మీ మీద లవ్ అనేది పెంచుకునేది మాత్రం అప్పటి నుంచే.
యా,
సో, అప్పటి నుంచి తెలుగు ప్రేక్షకుల మీద మీ యొక్క ఒపీనియన్ కానీ ఎలా ఉండింది ఆ లవ్ అంతా చూసిన తర్వాత?
ఓవర్వెల్మింగ్, ముందు ఓవర్వెల్మింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే దాని తర్వాత నాకు ఎన్ని మెసేజెస్లు, ఎన్ని రీల్స్, ఎన్ని మీమ్స్ దాని గురించి. And they've always been so kind. చాలాసార్లు నన్ను తెలుగమ్మాయి అని అనుకుంటారు, వర్ష బొమ్మల అని చెప్తారు. It's very sweet because ఇక్కడే నేను I'm earning my bread and butter here. ఇక్కడ they are giving me all love from here. So it's a very sweet thing that they own me and very overwhelming. ఆ feeling is very sweet.
And అలాగే you are looking very beautiful and also acting wise also fantastic. ఇలా మూవీస్ అన్నీ చేసుకుంటూ బాలీవుడ్‌కి వెళ్ళాలని అనే ఛాన్సెస్ వచ్చిందంటే మరి ఏం చేస్తారు? You are ready to accept and go there and act?
I think I'm never specific like that. నాకు మంచి రోల్, మంచి ఏంటి ఇంపార్టెన్స్ ఉన్న రోల్ అయితే I usually work. That is my priority. I prefer something with ఏంటి value and something with scope for me to perform. So అలాంటి ఎక్కడ దొరికితే I obviously will go there, but my heart is here.
Heart is here.
Yeah.
తెలుగులోనే ఉందా?
Yeah, my heart is here, really.
Okay. Okay. And so ఎప్పుడైనా కానీ మీ లైఫ్లో ఇప్పటి వరకు చేసిన వాటిల్లో the challenging role అంటే మీరు ఏం చెప్తారు? So tough and challenging.
Tough and challenging అంటే Bigil was challenging because I've never played anything close to football. యూకేజీలో ఉన్నప్పుడు హాకీ ఆడాను. Like I played hockey when I was in UKG, <laughs> 1 year or 2 years.
Okay.
దాని తర్వాత I was never much into like these kind of sports. So that experience was hard. And దాని తర్వాత Thammudu was very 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 challenging. ఆ Terrain కానీ, like we shot in extreme cold.
Biggest challenge.
డిసెంబర్లో Maredumilli is so cold.
Okay.
And తర్వాత వర్షం తర్వాత స్నేక్స్, స్కార్పియన్స్ అన్నీ, like we saw a lot. Not just me, అన్ని ఫ్యామిలీ మెంబర్స్, దాంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు ఉన్నారు వాళ్ళు, like everyone like went through a lot during the shoot. So a big cheers to them.
ఇంతకు పాములు చూసి భయపడ్డారా? లేకపోతే తేలు అదే స్కార్పియన్స్ చూసి ఎక్కువ భయపడ్డారా?
పాములు చూసి నాకు actually I've always been fascinated by snakes. నేను చిన్నప్పుడు స్కూల్ తర్వాత I would come back and watch Discovery, వేరే పాముని ఇలా తీసి అదొక బాటిల్లో రబ్బర్ బ్యాండ్ ఏదో చేసి ఇలా they would extract poison from it.
Okay. Yeah! Yeah!
So నాకు ఎప్పుడు అది స్నేక్ని దగ్గర నుంచి చూడాలి, లేకపోతే దాన్ని హోల్డ్ చేయాలి అని, I don't know, maybe నేను I get scared, but అదొక ఏంటి ఇంట్రెస్ట్ అప్పటి నుంచి స్కూల్ టైం నుంచి ఉండింది. So when I saw it, I got excited, not scared.
Okay.
Scorpion అయితే భయం వేసింది, లైక్ Because it's small కదా, ఎక్కడ వచ్చేస్తుందో అని.
భయమేసిందా? యాహ్!
Even when go back I like check myself.
Okay.
Yeah.
So, complete ఒక ఎక్సైటింగ్ థింగ్స్ అనేది కూడా హ్యాపెన్ అయ్యాయన్నమాట. ఓకే. ఓకే. అండ్ మరి శ్రీరామ్ గారి గురించి, శ్రీరామ్ వేణు గారు గాని, ఆయన డైరెక్షన్ కానీ, కంప్లీట్ ఒక ట్రైలర్ 2 రిలీజ్ చేస్తే 2 కూడా మంచి ఇంటెన్సిఫై ఉండేవి కానీ, ఎవ్రీథింగ్ కంప్లీట్ ఒక యాక్షన్ ప్యాక్డ్. యాక్షన్ మూవీస్‌లో యూజువల్‌గా హీరోయిన్స్‌కి రోల్ అనేది తక్కువగా ఉంటుందని అంటూ ఉంటారు. మరి ఇందులో ఎలా ఉండబోతుంది?
మీకు ట్రైలర్ చూసి ఎలా అనిపించింది? లైక్ లేడీస్కి తక్కువ ఉంది అని అనిపించిందా, or in general, like how did you?
No, not like that.
కదా, so it is going to be ఒక సారే చెప్పారు, there is women power in Thammudu అని, లైక్ గ్రేట్ ఉమెన్ పవర్.
హ్మ్. హ్మ్.
అది It'll be a power packed, విమెన్కి చాలా ఇంపార్టెన్స్ ఉన్న ఒక movie, and it's not going to be just women coming and crying or laughing and going away. అలాంటి క్యారెక్టర్స్ అయితే ఉండదు ఈ మూవీలో. ఏ ఫీమేల్ క్యారెక్టర్కైనా it's not going to be just ఒక వచ్చి వెళ్ళేలాగా క్యారెక్టర్ ఉండదు. It's going to be play a big role in the film.
ఇంతకు మీరు ఫైట్ చేశారా ఈ మూవీలో?
అది మీరు చూడాలి.
<laughs> జస్ట్ కాస్త హింట్ ఇవ్వచ్చు కదా ఇక్కడ కానీ.
నో, అది you have to watch the film.
Okay.
I think ఇదే మీ ఇంటర్వ్యూలో ఎక్కువ ఇదే వింటారు అనుకుంటా, లైక్ అది మూవీలో చూడండి, మూవీలో చూడండి అని.
ఏంటది? <laughs> బట్ ఇక్కడ మాత్రం మూవీలో చూడండి, అది కొంచెం అవాయిడ్ చేద్దాం, చెప్పేసేయండి ఇప్పుడు.
No, <laughs> I'm like going with stereotype.
No. Okay.
మూవీలో చూడండి.
నైస్. అండ్ ఇప్పటివరకు మీరు తెలుగులో చేస్తున్న మూవీస్ కానీ, అసలు girl to the next door kind of roles కానీ అట్లా ఉన్నది, మీరు ఎందుకు ఒక ఛాలెంజింగ్ పాత్రలు తీసుకోవాలి అని ఎందుకు అనుకున్నారు? Any reason behind that?
చూసుకోవాలనా?
అంటే why did you choosing those kind of scripts and ఛాలెంజింగ్గా?
అంటే నాకు as an actor to like to satisfy your soul you need to do different kinds of roles. అంటే మేబీ ఒక కామిక్ టచ్ ఉండొచ్చు, లేకపోతే లైక్ సంథింగ్ డిఫరెంట్. అది చేయాలని ఎప్పుడూ అనిపిస్తుంటుంది. కొన్నిసార్లు మీకు అలాంటి రోల్స్ రావు, అండ్ వచ్చేటప్పుడు I think every actor would like embrace it. అలాంటి ఛాలెంజింగ్ రోల్స్ వస్తాయి. So I'm doing the same.
And ఈ 10 years of journey ఎలా ఉంది?
బాగుంది, చాలా నేర్చుకున్నాను, చాలా లెసన్స్, చాలా beautiful moments. I think I'm smarter and wiser now.
ఇప్పుడు కొంచెం
ఇప్పుడు కొంచెం.
అంటే ఎర్లీ డేస్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అప్పుడున్న వర్షకి ఇప్పుడున్న వర్షకి what's the difference?
Back then I think I would believe if someone told me, oh ఇది ఇలా ఉంటుంది, మీరు ఇలా చేస్తున్నారు, మీరు నెక్స్ట్ అది, మీరు నెక్స్ట్ ఇది, అలాంటి చెప్పేటప్పుడు స్టార్టింగ్లో ఇది I believe ఓ అవునా అని. ఇప్పుడు I'm like నాకు తెలుసు, like I know what my reality is, I know everything. So I don't ఈ ఇయర్ నుంచి విని ఇక్కడ నుంచి తీసే.
ఇక్కడి నుంచి వదిలేస్తున్నారు అనమాట.
యా.
వావ్, ఇంత మెచ్యూరిటీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
ఎప్పటి నుంచి కాదు, బట్ you know కదా, like sometimes you know that people are just being sweet to you just for the sake of being sweet to you.
Right.
మీకు కొన్ని మంది genuinely like they give you criticism and they want good for you. కానీ అలాంటి జెన్యున్ రెస్పాన్స్ ఇవ్వడం కొంచెం తక్కువ ఉంటుంది ఇక్కడ. సో I'm just like అది అర్థమైపోతుంది, like slowly slowly any person will become wiser over time.
Okay. అంటే ఎనీ డ్యూట్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఇందులో? ఇందులో love story?
No.
No love story, complete.
Like no, మీరు ట్రైలర్ చూస్తే తెలుస్తుంది కదా, there is no scope అక్కడ.
Yeah.
అలా ఫోర్సిబ్లీ అక్కడ పెడితే it would be the funniest thing ever. ఇలాంటి మూవీలో ఒక డ్యూయట్ are ఒక స్లో సాంగ్ ఏదైనా పెడితే it would be like very funny.
ఫన్నీగా ఉంటుంది. ఓకే, మీరు చేస్తున్న క్యారెక్టర్స్ కానీ అండ్ అన్నీ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అందులో ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఇందులో కొంచెం ఇంటెన్స్ ఎక్కువగా ఉన్న క్యారెక్టర్గా అనిపిస్తుంది.
అవును.
అంటే it's a challenging role for you?
చాలా చాలా ఛాలెంజింగ్. అంటే I remember నేను బిగిల్ చేసినప్పుడు ఫుట్బాల్ నేర్చుకుని ఆ ఎండలో, like we were shooting in April in Chennai, like under sun properly. So అప్పుడు నేను కష్టపడ్డాను. దాని తర్వాత నేను అనుకున్నాను ఎప్పుడు లైక్ కొంచెం ఇంట్లో ఉన్నది లేకపోతే some nice అలా అనుకున్నాను.
Girl to the next door.
కానీ after some time I was like no, like I want to do something different. నాకు ఏదైనా కొత్తగా చేయాలి, ఏదైనా ఇంట్రెస్టింగ్గా చేయాలి అని ఎప్పుడూ అనిపించింది. And exactly that's when I got Thammudu. Very challenging and ఒక చాలా ఇంటెన్స్ స్టోరీ ఉంది నాకు.
అంటే another side of the Varsha మేము చూడొచ్చా ఈ మూవీలో మీ క్యారెక్టరైజేషన్ కానీ?
అనదర్ సైడ్ మీరు చూడండి, like it's going to be exciting.
Movie అయితే ఖచ్చితంగా ఎక్సైటింగ్గా ఉండబోతుంది అనిపిస్తుంది. అండ్ తమ్ముడు ఎలా ఉండబోతుంది? తమ్ముడు
తమ్ముడు ఒక అవుట్ అండ్ అవుట్ ఏంటి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్గా ఉండబోతుంది. It has a beautiful story.
Okay.
కానీ దాని చుట్టూ ఒక పెద్ద వరల్డ్ ఉంది, lot of action and a lot of ఏంటి, how do I put it, it is larger than life. ఏంటి విజువల్స్ కానీ, the music is going to be amazing. Overall it's going to be a proper theatrical experience that బయటకు రాగానే like wow that was good అని ఒక expression.
Yeah, brother and sister bonding మధ్యలో వర్ష ఎక్కడి నుంచి వచ్చింది?
వర్ష ముందు నుంచి అక్కడ ఉంటుంది, మీరు అది మూవీలో చూడాలి. It's a very nice, నాకు జైకున్న ఒక ఏంటి bond is a very beautiful, very pure unconditional bond, and she's Jai's driving force అనొచ్చు.
Okay.
So it is a very nicely well written character.
Okay. And
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.